హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నిన్న అక్క వాళ్ళదున్ను అండ్ అన్నక్క వాళ్ళదున్ను మాయి పెట్టాను కదా రాకెట్లది. ఇంక ఈరోజు అయితే పెద్ద అక్క వాళ్ళది, ఇంకో అక్క వాళ్ళది, ఇంకో అక్క వాళ్ళది, ముగ్గురిది వస్తుంది ఈ వీడియోలోనే. ఇంకా చిన్న క్లిప్ అయితే ఇందులో అయితే యాడ్ చేసిన అనమాట. ఇంకా అక్కడైతే స్వీట్ అయితే అక్షంతలు అయితే అక్షంతలు అయితే వేసి ఆశీర్వదించుతూ ఉందన్నమాట. ఇంకా అక్కడైతే అందరికీ రాకెట్లు కట్టేసింది అనమాట. ఇంకా అక్కడికి ఇక్కడికి తిరిగే వరకే చాలా లేట్ అయిపోయింది. అండ్ మేము బయలుదేరమే లేట్గా బయలుదేరినాం. ఎందుకంటే ఇంకా వాళ్ళకి వరలక్ష్మి రోజు ఆ చెమ్ము కలశం అవన్నీ కలుపుడు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడనైతే లేట్గా అయితే బయలుదేరినాం అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్దక్క మన సారీ నడపక్క వాళ్ళ ఆరాలన్నమాట. అలా వాళ్ళకు కూడా కడుతుంది అనమాట స్వీట్ అయితే. ఇంకా అక్కడ ఆ అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం అన్నమాట. ఫస్ట్ అర్ణక్క వాళ్ళకి కట్టేసి తర్వాత అర్ణక్కొల్ల అర్ణకొల్ల ఆరాల వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాం అన్నమాట. ఇంకా వాళ్ళకి కూడా కడుతుంది, వాళ్ళకి చెల్లెలు లేరు, ఇంకా వాళ్ళకి కూడా కడుతుంది అనమాట. ఇంకా అక్కడికైతే బయలుదేరాము. ఇంకా బయలుదేరి ఇంకా వాళ్ళకి కట్టి వచ్చేసినాము. కట్టేసినాక ఇదేదో ఇప్పేసిండు వీడి జీబి. ఇంకా మన టాలెంట్తో అక్కడ జీబు అయితే చేసిండు వచ్చి మన రాడ్తోని. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా తర్వాత తిరుమక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళినాం అన్నమాట. ఇంకా అక్కడైతే అక్క అయితే లేదన్నమాట, బావును ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరికి వాళ్ళ ముగ్గురికి అయితే కట్టేసి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మాలింగపల్లికి పోయినాం, అంటే పెద్దక్క వాళ్ళ ఇంటికి పోయినాం అన్నమాట. ఇంకా అక్కడైతే అక్క వాళ్ళకు కూడా రా పిల్లలు కూడా రాకెట్లు అయితే కట్టేస్తూ ఉంది. ఇంకా అక్కడైతే పిల్లలు బాబాకి ఫస్ట్, తర్వాత పెద్దోడికి, తర్వాత చిన్నోనికి, ఇంకా వాళ్ళకి కట్టేసినాక ఇంకా తర్వాత అయితే బయలుదేరినాం అన్నమాట. మళ్ళీ పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. తర్వాత ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే. ఇంకా అక్కడైతే ఇంకా సీట్ అయితే తినిపించుకుంటా ఉన్నారనమాట అక్క ఆ చెల్లును అన్న. ఇంకా అక్కడైతే తర్వాత మళ్ళీ చెల్లెకి పెట్టిన కట్నం కట్నం ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ చెల్లెకి బొట్టు పెట్టి కట్నం అయితే పెడతా ఉన్నారు. రాకెట్ల పండుగ అంటే పొద్దున్న సాయంత్రం వరకు తిరుగు తిరుగుడే తిరుగుడు తిరుగుడే తిరుగుడు ఉంటుంది ఘోరంగా. ఇంకా మాదైతే చాలా తిరుగుడు ఎక్కువ ఉంటుంది అనుకోండి. ఇంకా అక్కడైతే ఇంకా పైసలు అయితే పెట్టిల్లు, చెల్లెకాళ్ళు అయితే మొక్కుతూ ఉన్నారన్నమాట. అయ్యో ఏంది ఇక ఎందుకు మొక్కుడు అని ఇంకా తల పట్టుకుంటా ఉంది సీటు చూడండి. మొహమాటంగా అయ్యో కాళ్ళు మొక్కుడు ఏందో అని ఇంకా మొహమాటంగా తల తల పట్టుకుంటుంది. మీరు చూసారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి స్వీటీ డ్రెస్ బుక్ చేసింది. స్వీటీకి డ్రెస్ రాలేదన్నమాట అర్ణక్క. ఇంకా స్వీటీకి బుక్ చేసినప్పుడు టోనీకి కూడా బుక్ చేస్తుంది అనమాట. ఇంకా వాడు చిన్న చిన్నతనం కావద్దని చెప్పేసి ఇంకా చి టోనీ గానికి అయితే బట్టలు అయితే పెట్టేసింది. ఇంకా స్వీటీకి వచ్చేసి అర్ణక్క వెయ్యి రూపాయలు అయితే పెట్టేసింది అనమాట. వెయ్యి రూపాయలు ఇంకా వెయ్యి రూపాయలు దాచుకుంది అనమాట. ఇంకా ఇంకా తర్వాత అయితే పెద్ద అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం. పెద్ద అక్క వాళ్ళ ఇంటికాడ ఇంకా అందరికైతే కట్టేస్తూ ఉంది. ఇంకా టోనీ గానికి అర్ణక్క డ్రెస్ పెట్టింది, స్వీటీకి థౌజండ్ రూపీస్ పెట్టింది అనమాట, వెయ్యి రూపాయలు అయితే.
పెట్టేసింది అనమాట. ఇంక ఇక్కడ వీళ్ళకి కూడా కట్టేస్తూ ఉంది. ఇంక ఇక్కడ అయితే బావకు బావకైతే కడతా ఉంది. ఇంకా ఇంట్లో నలుగురు ఉన్నారు కాబట్టి నలుగురికి అయితే రాకెట్ అయితే కడుతుంది. ఇంక ఈ అక్క వాళ్ళు వచ్చేసి మన చుడిదార్ పెట్టింది అనమాట. అదే మన లెహంగా పెట్టింది అనమాట. లంగా ఓణి లంగా ఓణి డ్రెస్ అయితే బుక్ చేసింది. ఇంక ఆఖరి ఇంకా అఖిల్కి అయితే కట్టేస్తూ ఉంది. ఇంకా అందరినీ ఇట్లా చేతులు పెట్టి ఒక ఫోటో అయితే దింపుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ మంచి కలరు కలర్ మంచిగానే ఉంది. ఇంకా ఆ డ్రెస్ అయితే పెట్టిల్లు అనమాట. మళ్ళీ కవర్ తీసి సరిగ్గా కనబడతలే అంటే మళ్ళీ కవర్ తీసి మళ్ళీ పెట్టిల్లు. ఇంకా వీళ్ళు కూడా కాళ్ళు అయితే మొక్కుతూ ఉన్నారనమాట. చేతుల కాళ్ళు చూడండి, ఎక్కడ మొక్కినా తల పట్టుకుంటుంది, అయ్యో అని ఆ తల పట్టుకుంటా ఉంది. ఇంక ఇక్కడైతే ఇంకా రాకెట్లు కట్టిల్లు. మళ్ళీ ఇంకా బయలుదేరాలన్నమాట. అక్క అయితే నాన్నకు కట్టాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా అక్క కూడా మాతోనైతే వస్తూ ఉందన్నమాట. ఇంకా ఆడుతూ ఉంది, ఇంకా సరదా సరదాగా మంచిగా ఆడుతూ ఉంది. ఇంకా వాళ్ళ తమ్ముడు పెట్టిన డ్రెస్ మంచిగా నచ్చినట్టున్నదేమో, దాన్ని ఇంక ఇప్పను కూడా ఇప్పలేదు, అట్నే ఆడుతుంది. సాయంత్రం వరకు మళ్ళీ నెక్స్ట్ డే సండే మార్నింగ్ వరకు కూడా అట్నే ఉంచుకుంది. స్నానం చేయపో అంటే డ్రెస్ మంచిగా ఉన్నది అంటుంది. ఇంకా ఇక్కడ బావ అయితే కీర దోసకాయలు తెచ్చిండంట. ఇంకా అవి ఎవరు తింటలేరు అని చెప్పేసి ఇంటికైతే పంపిస్తూ ఉన్నారు. ఇంక ఇంటికైతే పంపిస్తున్నాడు అన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా అందులో అవి అఖిల్ అయితే ఇంకా బండ్లు అయితే వేస్తూ ఉన్నాడు. ఇంకా ఇంటికైతే వచ్చేసినాం అన్నమాట. ఇంటికి వచ్చేసినాక తర్వాత ఇంకా నాన్నకు కూడా రాకెట్ అయితే కట్టింది. ఐదేమో అయింది టైం, అప్పటికి ఐదు అవుతుంది. ఇక్కడ రాకెట్ అయితే కట్టేసింది. ఇంకా రాకెట్ అయితే కట్టేసింది. తర్వాత ఇంకా మా అక్క వాళ్ళకు ఇంకా అమ్మ వాళ్ళకు శ్రావణం కాబట్టి ఇంకా అక్కడైతే పూరి అయితే పప్పుచారు చేసింది అనమాట. మార్నింగే వాళ్ళకి పప్పుచారు చేసింది, మా కోసం అయితే చికెన్ అయితే వండింది అన్నమాట. ఇంకా అలా అందులోకి అయితే పూరీలు అయితే చేసుకుంటా ఉన్నాం, పూరీలు అయితే చేస్తూ ఉన్నాం. ఇంకా వాళ్ళు తినరు కాబట్టి ఇంకా శ్రావణంలో మొత్తం నీసు వండలేము.
నీ తీనన్న చేస్తావా నువ్వు?
ఇంకా మేము వచ్చినామని నీసు వండిల్లు అనమాట.
పూరే చేస్తుంది.
చికెన్ కర్రీ అయితే వండిల్లు. ఇంకా శ్రావణం శ్రావణం ఎప్పుడు వచ్చిందో అప్పటి వరకు కొంచెం నీసు అయితే వండలేదు ఇంట్లో.
దీని మీద రాదు, దా మన దాని మీద వస్తుంది కానీ దీని మీద రాదు.
ఇంక ఈరోజే నీసు వండిల్లు అనమాట. ఇంకా రాకెట్ల పండగ కదా అని చెప్పేసి చుట్టాలు వస్తారు కదా అని చెప్పేసి ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అక్కడ దాంట్లోకి ఇంకా వాళ్ళకు కొన్ని పూరీలు పప్పుచారులోకి వాళ్ళు తినొచ్చు కదా, ముగ్గురు అక్క ఆ ఇద్దరు అక్కలు అమ్మ, ఇంకా మేమైతే చికెన్లు వేసుకొని మేము తినేస్తాం అన్నమాట.
పూరి చేయాలి, నూనె పెట్టి చేయాలి.
ఇంకా అక్కడైతే పూరీలు అయితే చేస్తూ ఉన్నాను ఫాస్ట్ ఫాస్ట్గా పూరీలు చేస్తూ ఉంటే ఇంకా అక్క అయితే కాస్తుంది. అప్పటికి టైం వచ్చేసి సెవెన్ ఏమో సెవెన్ థర్టీ ఏమో అవుతుంది. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతే. రేపు సార్ కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.